అడవిలో ఉండాల్సిన ఒక జింక HCUలో రోడ్ల మీదకి వచ్చింది. రోడ్ల మీదకి వచ్చిన ఆ జింకని కొన్ని కుక్కలు వెంటాడి వేటాడి తీవ్రంగా గాయపరిచినాయి. తీవ్రంగా గాయపడిన ఆ జింక చచ్చిపోయింది. ఆ జింక చచ్చిపోయిన తర్వాత అక్కడ ఏ కుక్కలైతే దాడి చేసినాయో వాటిని పట్టుకెళ్ళడానికి GHMC vehicle వచ్చింది, పంపించారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటిదంటే, అక్కడ అడవిలో ఉండాల్సిన జింక రోడ్ల మీదకి ఎందుకు వచ్చింది అంటే అడవిని నరికేసిరు కాబట్టి. అడవిని నరికేసిరు కాబట్టి రోడ్ల మీదకి వచ్చింది. ఆ రోడ్ల మీదకి వచ్చిన జింకను కుక్కలు వెంబడించి గాయపరిచి చంపేసినాయి. చంపేసిన తర్వాత కుక్కల్ని పట్టుకెళ్ళడానికి వెహికల్ పంపించింది ఎవరు అంటే, ఆ అడవిని ఎవరైతే నరికేసిరో వాళ్ళే ఈ GHMC వెహికల్ని కూడా పంపించారు. అది అయితే ఇప్పుడు ఏమంటున్నారు అంటే, ఆ చచ్చిపోయింది జింకనే కాదు అంటున్నారు, దాన్ని చంపింది మనుషులే కాదంటున్నారు. మీరు అడవి జోలికి వెళ్ళకపోతే ఆ జింక అడవిలోనే ఉండేది, రోడ్ల మీదకి వచ్చి ఉండేది కాదు. అది రోడ్ల మీదకి వచ్చింది అంటే మీరు అడవి నరకడం వల్ల రోడ్ల మీదకి వచ్చింది. అది రోడ్ల మీదకి రావడం వల్ల అక్కడ ఉన్న కుక్కలు దాన్ని కరిచి చంపేసినాయి. చంపేసిన తర్వాత మళ్ళీ కుక్కల్ని పట్టుకెళ్ళడానికి వ్యాన్ పంపించింది కూడా మీరే. ఇప్పుడు ఎప్పుడు అది జింక కానే కాదు, అది గుంటనక్క అని అంటున్నది కూడా మీరే. అది జింక కానే కాదట, దాన్ని చంపింది మనుషులు కానే కాదట. దాని చావుకు వీళ్ళకి ఏ మాత్రం బాధ్యత లేదట, ఏ మాత్రం సంబంధం లేదట. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో పెట్టండి.